తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకంగా వహించినటువంటి నా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక అవుట్సోర్సింగ్ జేఏసీకి, ఈ జేఏసీని ఇక్కడ సమావేశపరచడానికి ఒక ఉద్యమ రూపంలో ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు lachi reddy గారికి, అశ్వత్థామన్న గారికి, నిర్వాహకులకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. ఈ జేఏసీ సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, ప్రాథమిక సభ్యులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. lachi reddy అన్న గారు మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఆ రోజు నలభై రెండు రోజుల పాటు సకల జనుల సమ్మె చేసి స్వయానా రాష్ట్ర ముఖ్యమంత్రి వేతనాన్ని నిలుపుదల చేసి ఉద్యమంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా ఉద్యోగులు సైతం తెలంగాణను కాంక్షిస్తున్నారని గౌరవ సోనియా గాంధీ గారు భావించి తెలంగాణ ఇవ్వడంలో మన పాత్ర చాలా కీలకం. మన తెలంగాణ మనకొస్తే మనకేదో కొత్త కోరికలు నెరవేరుతాయి, లేదా మనకున్నటువంటి ఉద్యోగాలు ఉన్న ఫలంగా పదోన్నతులు పొందుతాయని చేయలేదు. మన చుట్టూ ఉన్నటువంటి సంబంధ వర్గాల సంక్షేమం నెరవేరుతుంది, హరించుకుపోతున్నటువంటి మన హక్కులు కొన్నైనా నిల్చోబెట్టుకుంటాం అని ఆ రోజు ఉద్యమంలో మనం సహకరించినాం. మరి రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత మొన్న డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు ఆ కాలాన్ని కనుక మనం పరిగణలోకి తీసుకుంటే మనం మనకున్నటువంటి హక్కులను ఏమైనా సాధించుకున్నామా, లేకపోతే ఉన్నటువంటి హక్కులన్నీ హరించుకుపోయాయా ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇందాక లచ్చన్న మాట్లాడుతూ హెల్త్ కార్డ్స్కి సంబంధించి ఒక అంశం చెప్పిండు. నాకు బాగా గుర్తు, twenty fourth September two thousand fourteen ఆ రోజు సెక్రటరియట్లో గౌరవ అప్పటి ముఖ్యమంత్రి గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే నేను కూడా ఉన్న ఆ మీటింగ్లో టీపీఆర్క్యూ ప్రెసిడెంట్గా మేము ఆ రోజు చెప్పినాం, సార్ కొత్త రాష్ట్రం ఆర్థికంగా నిలదొక్కునే వరకు గతంలో కిరణ్ కుమార్ రెడ్డి మాదిరిగానే కాస్తంత మా బేసిక్ పేలో కాంట్రిబ్యూషన్ తీసుకొని ఏదైనా ఒక ఇన్సూరెన్స్ కంపెనీకి మీరు అప్పచెప్తే సజావుగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు హెల్త్ కార్డ్స్ వస్తాయంటే నన్నే అన్నాడు ఆయన, హర్ష ఇదేమన్నా ఇన్సూరెన్స్ కంపెనీ అనుకుంటున్నావా, ప్రభుత్వం అనుకుంటున్నావా, జబ్బు మీది ఆసుపత్రి మీది, డబ్బులు మాత్రం ప్రభుత్వం కడుతుందని చెప్పి పదేళ్ళైనా ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ కార్డ్స్ అమలు చేయలేదు. ఏదైనా ఒక ఉద్యోగి కానీ ఉపాధ్యాయుడు కానీ పెన్షనర్ కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్తే తలుపులు మొహం మీదనే కొట్టే కార్యక్రమాన్ని మనం పదేళ్ళలో చూసినాం. కారణం ఏంటంటే కార్పొరేట్ ఆసుపత్రులకు బకాయిలు కట్టకపోవడం వల్ల మనకు వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వలేదు. మరి ఇవాళ కూడా ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా వాడేమో ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్పుకుండు, కానీ ఇక్కడ ప్రభుత్వం వచ్చి రాగానే ఫ్రెండ్లీ ప్రభుత్వం అని నిరూపించుకున్న విషయాన్ని మీరు ఒకసారి గమనించాలి. మీకు తెలుసు, కరోనా సమయంలో సగం జీతం ఇస్తే దాన్ని సపోర్ట్ చేసినటువంటి వాళ్ళే ఈరోజు జేఏసీలుగా ఏర్పడుతున్నారు. డిఏలు లేవు, ముప్పై మూడు నెలల పీఆర్సీని నిర్వీర్యం చేసి ఇరవై ఒక్క నెలల పీఆర్సీని పూర్తిగా జీరో చేసి పన్నెండు నెలల పీఆర్సీ బకాయిలను పద్దెనిమిది భాగాలు చేసి రెండో మూడో ఇచ్చి చేతులు దులుపుకుంటే ఎన్నో ఉద్యమాలు చేసినాం, ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినాం, ఎన్నో కార్యక్రమాలు చేసినాం, కానీ పట్టించుకోలే గత ప్రభుత్వం. గౌరవ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక రిప్రజెంటేషన్ ఇవ్వలేదు, ఒక వినతి పత్రం ఇవ్వలేదు, ఒక ధర్నా చేయలేదు, ఒక నల్ల బ్యాడ్జీ ధరించలేదు. మిగిలిపోయిన పదిహేను పదహారు పిఆర్సీ నెలల బకాయిలు మనకు తెలియకుండానే మన సెల్ ఫోన్లో టింగుమని మెసేజ్ వచ్చిందా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. నెల నెల జీతం లేకపోతే ఒకటవ తారీఖునో ఐదవ తారీఖునో మనం పెట్టుకున్నటువంటి బ్యాంకు డేట్లకు పడకపోతే మనం తీసుకున్న గృహ రుణాలు, కారు రుణాలు, పర్సనల్ రుణాలు, ఎడ్యుకేషన్ లోన్లో సిబిల్ పాడే మళ్ళీ మీకు లోన్లు పుట్టవని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటవ తారీఖునే మనకు జీతాలు ఇస్తున్న విషయాన్ని ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. ఒకటవ తారీఖు జీతాల కోసం అందరూ మీరు లీడర్లే, అందరూ అన్ని సంఘాలకు గౌరవ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులే. ఒక్కరైనా రేవంత్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రా? ఇవ్వలేదు. కానీ ముఖ్యమంత్రి గారు పదేళ్లలో, మరి ముఖ్యంగా గత మూడేళ్లలో ఉద్యోగస్తులకు జీతాల దగ్గర జరుగుతున్న జాప్యాన్ని గమనించి పోరాడిన వ్యక్తి కాబట్టి బాధ్యత తీసుకొని ఈరోజు ఒకటో తారీఖున వేతనాలు వేస్తుండు. అనేక సప్లిమెంటరీ బిల్స్, దాదాపు ముప్పై రెండు వేల సప్లిమెంటరీ బిల్స్ అన్ని శాఖలకు సంబంధించి అందరూ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఈరోజు క్లియర్ అయిపోతా ఉన్నాయి, చిన్నవి పెద్దవి. ఎక్కడ మనం పోరాటం చేయడం లేదు. అయినా కూడా ఈరోజు మళ్ళీ వాళ్ళు జేఏసీల పేరు మీద వాళ్ళే అన్న చెప్పిండు, పాత్రలవే, ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అన్నట్టు వ్యక్తులు వాళ్ళే. వాళ్ళు ఏం చేసిండ్రు గతంలో?
రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. జూన్ పద్దెనిమిది రెండు వేల పద్నాలుగు రోజు సెంట్రల్ పిఎఫ్ఆర్డిఏ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒక లేఖ వచ్చింది. అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నువ్వు ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా ఏర్పడ్డావు, మరి పాత విధానం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆరు వందల యాభై మూడు, ఆరు వందల యాభై నాలుగు, ఆరు వందల యాభై ఐదు జీవోలు ఇచ్చి సిపిఎస్లోకి వచ్చిండో మరి దాంట్లోనే ఉంటుందా లేకపోతే పాత పెన్షన్ ఏమైనా తీసుకుంటావా అంటే చాడీ చప్పుడు చేయకుండా ఇరవై మూడు ఆగస్టు నిన్నటి దినాన ఇరవై ఎనిమిది జీవో తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి పిఆర్సీ కమిషనర్ శివశంకర్ను పంపించి ఢిల్లీలో సిపిఎస్లో ఉంటామని చెప్పినప్పుడు ఎక్కడ పోయింది టీఎన్జిఓలు, టీజీఓలు, సోకాల్డ్ సొసైటీ వీళ్ళంతా కూడా. నేను ప్రతి సంవత్సరం ఇరవై మూడో తారీఖు విద్రోహ దినమని నేను నిరాహార దీక్షలు చేస్తుంటే నన్ను గేలి చేసిన వాళ్ళు మొన్న ఇరవై మూడో తారీఖు నాడు పెట్టుకొని కేసీఆర్ ఇచ్చిన జీవో విద్రోహ దినమని ప్రకటించుకుంటారు. కాబట్టి చిత్తశుద్ధి లేని నాయకత్వాలు అవన్నీ కూడా వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం, వాళ్ళ ప్రాబల్యం కోసం, వాళ్ళ పనులు కావడం కోసం మాత్రమే ఇవాళ నాయకత్వాలు గతంలో పదేళ్ళు పనిచేసినాయి. మీకు అందరికీ తెలిసిన ఎక్కువ డెప్త్గా పోను. ఎవరి డిప్యుటేషన్ల కోసం, ఎవరి ట్రాన్స్ఫర్స్ కోసం, ఎవరి ఆన్ డ్యూటీల కోసం, ఎవరి ఎక్స్టెన్షన్ల కోసం గత నాయకత్వాలు పనిచేసినాయి. ఇవాళ సిపిఎస్ గురించి అన్న చెప్తుండు, సిపిఎస్ రద్దు అనేది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, ఇలా ప్రభుత్వంగా ఉంది. డెఫినెట్గా నాకున్నటువంటి సమాచారం మేరకు ఈ సంవత్సరం క్యాలెండర్ చివరి రోజు వరకు సిపిఎస్ రద్దు అవుతుందనే విషయం నేను మీకు తెలియజేస్తా ఉన్నా. రెండు వేల మూడు సంవత్సరం తర్వాత రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి వరకు కొన్ని నియామకాలు జరిగినాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళందరికీ కూడా సిపిఎస్ నుంచి ఓపీఎస్లోకి తీసుకోమని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో యాభై ఏడు బై నాలుగు, యాభై ఏడు బై ఐదు అని మెమో ఇస్తే దానికోసం అమలు కోసం ఒక్కడు మాట్లాడలే. నిజంగా నేను చెప్తా ఉన్నా, నాయకత్వం అంటే ఏదో షోట్ పుటప్లు బిల్డప్లు ఇవ్వడం కాదు, నాలెడ్జ్ కూడా అవసరం. ఇవాళ రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళు రెండు వేల మూడు సంవత్సరంలో అపాయింట్ అయిన ఇతర ఉద్యోగులకు యాభై ఏడు బై యాభై నాలుగు, యాభై ఏడు బై ఐదు అనే రెండు మెమోలు ఇస్తూ కేంద్ర ప్రభుత్వం వాళ్ళని ఓపీఎస్లోకి తీసుకురామన్నది. దాని నుంచి లాభం కూడా ఉంది. అప్పటిదాకా C P S employees ten percent contribution ఏదైతే ప్రాణ అకౌంట్లలో జమ చేసినామో పిఎఫ్ఆర్డిఏకు, అది పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లుంది. మేము మీకు వాపసు ఇస్తాం నాయన, రాష్ట్రానికి తీసుకెళ్ళండి, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన టెన్ పర్సెంట్ ఉంటుంది కదా, తీసుకెళ్ళండి అంటే కూడా ఒక్క టీఎన్జిఓ నాయకుడు కానీ టీజీఓ నాయకుడు కానీ ఇవాళ ఉన్నోళ్ళు మాట్లాడలే. ఇక టీచర్ల విషయానికి వస్తే గత పదిహేను ఏళ్ళుగా ప్రమోషన్స్ లేవు. లాంగ్వేజ్ పండిట్ అప్గ్రేడేషన్ కానీ, పీటీల అప్గ్రేడేషన్ కానీ, జిహెచ్ఎంల ప్రమోషన్ కానీ, ఎల్ఎఫ్ హెడ్ మాస్టర్ల ప్రమోషన్స్ కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొత్తం రెండు వందల నలభై నలభై రోజుల్లో ఎనభై రెండు రోజులు భారత పార్లమెంటు సార్వత్రిక ఎన్నికల కోడ్ ఉంది. మరి ఆ రోజుల్లోనే జూన్ ఆరున కోడ్ పోతే జూన్ ఏడున జీవో ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మంది టీచర్లకు పదోన్నతులు ఇచ్చిండు. ఐదు గురుకులాల్లో ఆరు వేల మంది టీజీటీ, పీజీటీ ప్రిన్సిపల్స్కు, జేఎల్స్కు ప్రమోషన్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు. నేను ఒకటి చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి వచ్చి కొత్త జీవో తీసుకురాలే, రేవంత్ రెడ్డి వచ్చి కొత్త మెమో ఇయ్యలే, సర్క్యులర్ ఇవ్వలే.
గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు మూడు జీవోల ప్రకారం భాషా పండితుల అప్గ్రేడేషన్ జరిగింది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోల ప్రకారమే ప్రమోషన్లు జరిగినాయి. మరి రేవంత్ రెడ్డి చేంజ్ చేసిండు, ఆ జీవోలను అమలుపరిచిండు అంతే. మరి ఆ జీవోలను అమలుపరిచే సత్తా కూడా గత నాయకత్వానికి ఎందుకు లేకపోయిందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. మొన్న జేఏసీ మీటింగ్ పెట్టిండ్రు ఏదో తారీఖున, జంగు సైరన్ అట ఇక వాళ్ళకు. నాకు ఇంకో వింత కోరిక, వాళ్ళు వాళ్ళు కోరే కోరిక వీళ్ళు పేపర్లు చదువుతలేరా? వాళ్ళు ఏమంటారు తెలుసా, మా ఉద్యోగుల సమస్యలు సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్తలేరు. ఒక్క నిమిషం నేను చెప్తా, అది కూడా చెప్తా. శోకతలి గారు అది అది కూడా చెప్తా, అది కూడా చెప్తా. అరే ఇస్తా ఇస్తా ఇస్తా, నన్ను ఇవ్వనేయండి.
అలా మాట్లాడి మాట్లాడి ఇది అయిపోయింది, కంప్లీట్ అయినాక అన్న రెండు నిమిషాలు.
శోకతలి గారు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు కూడా మాట్లాడండి.
శోకతలి గారు శోకతలి గారు వినండి, నేను చెప్తా, ఆగలా నేనేం చెప్తున్నా,
ఒక్క నిమిషం మాట్లాడాలి. అన్న రెండు నిమిషాలే, రెండు నిమిషాలే
నేను నేను చెప్తా, అదే అదే చెప్తా, నేను చెప్తా, నన్ను చెప్పనియరా, నేను చెప్తాను వినండి.
చెప్తా చెప్తున్నా, రెండు నిమిషాలు.
అక్కడ ఉన్నటువంటి నాయకత్వాలు ఇవాళ ఏమడుగుతున్నాయంటే, మీరు పేపర్లో చదువుతుంటారు, వాళ్ళనంట ముఖ్యమ అన్న ఆగే నేను చెప్తా ఆగే, వాళ్ళనంట ముఖ్యమంత్రి గారు చర్చలకు పిలవాలట.
బిటా సోకు అందరు బిటా బిటారు.
ఏముంది ఇక్కడ చర్చలకు పిలువని? ఇంకే అన్ని ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు, మీరు పోయి ప్రాతినిధ్యాలు చేస్తున్నారు. నిన్న జేఏసీ పెట్టినటువంటి మీటింగ్ లీడర్లు ఎవరైతున్నారో ఈ ఎనిమిది నెలల్లో ఒకటికి ముప్పై సార్లు కలిసిండ్రు, నేనే సాక్ష్యం. ఒక్కొక్క లీడర్ ముప్పై సార్లు కలిసిండు, కలిసినప్పుడు కాగితం ఇస్తూనే ఉన్నారు. ఇంకెందుకు ముఖ్యమంత్రి చర్చలకు పిలిచాలి? పిలిచిండు already tenth March two thousand twenty four రోజు ఎంసీహెచ్ఆర్డీలో ఆయన్నే పిలిచి మూడు గంటలు కూర్చున్నాడు. జేఏసీకి ఒక చొప్పున మాట్లాడిచ్చిండు, ఇన్నాడు, రాసుకున్నాడు, పోయిండు. వీళ్ళకి చర్చలకు పిలవాలంట. అంటే వీళ్ళు ముఖ్యమంత్రి దగ్గర పోయి ఫోటోలు దిగి గత ముఖ్యమంత్రి దగ్గర చేసినటువంటివి చేయడానికి ఈరోజు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆర్టీసీ గురించి చెప్పిన పాపం యాభై ఆరు మంది చచ్చిపోయిండ్రు, యాభై ఆరు రోజులేమో ధర్నా చేసిండు అశ్వత్థామన్న. ఒక్క లీడర్ సపోర్ట్ చేయలే, అట్లీస్ట్ ఒక సంఘీభావం ప్రకటన చేయలే, అట్లీస్ట్ ఒక సంఘీభావం అశ్వత్థామరెడ్డి గారిని చేకండి ఇకపై కనీసం ఒక వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టే నాయకత్వాలు మళ్ళీ వాళ్ళ పనిచేస్తూ ఉన్నాయి. ఓకే, ఇంకా చెప్దాం అనుకున్నా ఆ లోపే మా శౌకత్ అలీ గారు ఒక క్వశ్చన్ అడిగిండ్రు. ఎస్, తెలంగాణ ఉద్యోగ జేఏసీ అనేది ఒక సమావేశం ఏర్పాటు చేసింది. చేసిన ఏలూరు శ్రీనివాసరావు గారు, హర్ష మరి నీ హ్యాండ్ ఓవర్లో ఒక టీపీఆర్టీ అని PRTU తెలంగాణ సంఘం ఉంది, మరి ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఇప్పటి నుంచి కలిసికట్టుగా ముఖ్యమంత్రి దగ్గరికి లేదా మంత్రుల దగ్గరికి ప్రాతినిధ్యాలు చేసే క్రమంలో మరి మీ సంఘం ఉంటే బాగుంటుంది అన్నాడు. నేను ఒక ప్రభుత్వంలో ఉన్న పార్టీకి సంబంధించిన వ్యక్తినైనప్పటికీ అనునిత్యము నేను పోయి కలిసి ఇస్తుంటే అది ఒక పార్టీ లైన్ వస్తుంది.
మరి ఒక ఉపాధ్యాయ సంఘము రాష్ట్రంలో అందరూ ఒక జేఏసీలుగా ఏర్పడుతున్నప్పుడు నా సంఘం ఒకటి బయట ఉంటే ఒక అపవాదు మూట కట్టుకుంటా, వీడు చూడు పార్టీకి దగ్గరున్నని చెప్పేసి వాని సంఘాన్ని ఆడ కలవనిస్తలేడు అని చెప్పేసి నేనన్నా, నాకు ఆయన ఎవరు జగదీష్ గారు కూడా ఫోన్ చేస్తే, అన్న మీరు ఉద్యోగ సమస్యల మీద చర్చించి మీరు తీర్మానాలు చేసి ముఖ్యమంత్రి గారికి ఏవి పంపించినా మా సంఘం ఒప్పుకుంటుంది ఉద్యోగ సంక్షేమం కోసం అయితే. మీ షోపుటప్ కోసం గతంలో మాదిరిగా అయితే మేము ఒక మీటింగ్ చూసి రెండు మీటింగులు చూసి మేము దానికి బయటికి వచ్చే అవకాశం ఉంటుందంటే, లేదు లేదు తమ్మి మంచిగానే ఉంటుంది నీ ఆశయాలకు అనుగుణంగా అన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఆ రోజుకు ఈ జేఏసీ పురుడు పోసుకోలే. నేను పంపించిన ఆ సమావేశం రోజుకు ఈ జేఏసీ పురుడు పోసుకోలే. నాకు నిన్న గౌరవ lachi reddy గారు నిన్ననో మొన్ననో ఫోన్ చేసిండు, హర్ష ఇట్లా ఒక జేఏసీ పెట్టాలనుకుంటాం దానికి ప్రత్యామ్నాయం అని. ఎగ్జాక్ట్లీ ఆ ఫస్ట్ మీటింగ్లో వాళ్ళు జంగు సైరన్ ఏదో సైరన్ పేరు పెడితే నేను మరుసటి రోజు ఒక కౌంటర్ ఆడియో పెట్టిన. దాదాపు ఆడియన్స్లో ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది వినింటారు. ఇరవై ఒక్క నిమిషాల ఆడియో పెట్టినా. ఎక్కడ వాళ్ళ గౌరవాన్ని నేనేం క్వశ్చన్ చేయలే, ఎందుకంటే ఒక సంఘాలుగా పెద్దన్న పాత్ర పోషించాలి. At the same time government మీద అంత అటాక్ అనేది అప్పుడే ఉండొద్దు. నేను ఆ ఆడియోలో కూడా పెట్టినా, నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో పార్టీలో ఒక వ్యక్తి అయినా రేపు రేవంత్ రెడ్డి గారు కూడా ఏదైనా సమస్యల పట్ల నిర్లక్ష్యం వహిస్తే నేను అడుగుతా, ప్రశ్నిస్తా, అవసరమైతే కాల్మొక్తాను కూడా చెప్పిన ఆడియోలో ఉంది. కాబట్టి ఇక నువ్వు ఆడ ఉండి ఈడికి ఎట్లా వచ్చినావు మా శౌకతాన్ని అడిగితే, నేను ఆడ అది అయిపోయిన తర్వాత ఇది అయింది, ఈడికి వచ్చినా నేను ఒక పార్టీ ప్రతినిధిగా పిలిచిండు నన్ను. లచ్చ అన్నా నువ్వు మాట్లాడినావు నన్ను చెప్పనియాలే, నువ్వు మాట్లాడినావు నేను చెప్పినా, నేను మాట్లాడినావు నేను చెప్తున్నా. అరే వినయ్యా, అరే నువ్వు అడిగినావు కదా, నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదా. నన్ను lachi reddy గారు పార్టీ ప్రతినిధిగా విలువలే, PRTU తెలంగాణ సంఘంగా విలువలే. త్రీ వన్ సెవెన్ కోసం పద్దెనిమిది సార్లు అరెస్టు కాబడ్డ వ్యక్తిగా నా మీద గౌరవంతో పిలిచిండు. నేను అంతకు మించి కూడా నేను మాట్లాడడం లేదు, అంతకు లోబడి కూడా మాట్లాడడం లేదు. నా స్టాండర్డ్ గురించి మీరు ప్రశ్నించాల్సిన అవసరం లేదు. నాకు తెలుసు అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఏం చేయాలో కూడా నాకు తెలుసు. నాకు అవకాశం ఇవ్వండి. మా శౌకత్ గారికి అందరికన్నా ఎక్కువ తెలుసు, అందరికంటే నా గురించి. అక్కడ ఒక ఉద్యోగ జేఏసీ ఉద్యోగుల కోసం ఏర్పడ్డది కాబట్టి ఉద్యోగుల సంక్షేమం కోసం నేను బయట ఉండడం బాగోదని కలిసినాం. రేపు ఉద్యోగుల సంక్షేమానికి విఘాతం కలిగించే, ప్రభుత్వానికి అపప్రద తీసుకొచ్చే ఏ నిర్ణయం తీసుకున్నా నేనే ముందుంటానా. నా ఆడియోలో మీరు మీటింగ్ పెట్టకముందే, మీరు క్వశ్చన్ చేయకముందే చెప్పినటువంటి వ్యక్తిని. కాబట్టి నేను ఎప్పుడో చెప్తా ఉన్నా అందరికి కూడా, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. రేపు సెప్టెంబర్లోనే హెల్త్ కార్డ్స్కి సంబంధించి ఒక కాన్ఫిడెన్షియల్ మీటింగ్ కూడా సీఎం గారు అరేంజ్ చేయబోతా ఉన్నారు. కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ కానీ లేదా కార్పొరేట్ ఆసుపత్రులతో కూడా చర్చించడానికి వారు ఇప్పటికే నిర్ణయం తీసుకుంటున్నారు. ఒక్కొక్కటిగా సంబంధ వర్గాలకు ఇచ్చినటువంటి ప్రియారిటీస్ను లక్షల మందికి రైతు రుణమాఫీ బీద వర్గాల కోసం పాటు పాడుతున్నటువంటి వ్యక్తి. నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటా, మూడు డిఏలు పాత గవర్నమెంట్వే, జనవరి ఒకటో తారీఖు జూలై ఒకటో తారీఖువే మన గవర్నమెంట్వి కాబట్టి అవి కూడా ఇస్తాడు ముఖ్యమంత్రి. నాకన్నా అనుభవజ్ఞులు ఇక్కడ ఈ వేదిక చాలా సిస్టమ్గా ఉన్నటువంటి వేదిక. నన్ను కూడా పిలిచిండు వాళ్ళ జేఏసీకి రమ్మని, పోలే. నేను ఇక్కడ ఎందుకు వచ్చినా, ఒక కమిటెడ్ ఆర్గనైజేషన్, కమిటెడ్ డయాస్ ఇది. ఇక్కడ ఎవరు కూడా ప్రలోభాలకు లేకపోతే వ్యక్తిగత లాభాల కోసమో లొంగే వాళ్ళు కాదు. లొంగే వాళ్ళు ఉంటే అశ్వత్థామని ఇట్లుండకుండా, ఈయన ఇట్లుండకుండా, నేను ఇట్లుండకుంటే తెలుసు మీకు అందరు కూడా. కాబట్టి డెఫినెట్గా prtu తెలంగాణ అనే ఉపాధ్యాయ సంఘానికి నేను వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను నా సంఘం తరపున ఏం చేయాలో అది చేస్తా. మీ అందరికి కూడా నేను చేతులెత్తి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మళ్ళీ వచ్చాను ఇంకా అంగీకరిస్తున్నాను, ఏమో కూడా చెప్పమంటారు. మూడు వందల పదిహేడు కూడా మీరు ఒకటే చెప్తాను నేను, ఎందుకంటే అన్న నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి కాబట్టి తక్కువ టైం తీసుకుందాం అనుకుంటున్నా. మూడు వందల పదిహేడు జీవో వచ్చిన రోజు sixth December two thousand twenty one రోజు ఒక్కరైనా మాట్లాడిండా? ఆ రోజు గవర్నమెంట్కి సపోర్ట్ చేసి టీవీ డిబేట్లలో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఈ టీఎన్జిఓలు, టీజీఓలు వీళ్ళంతా ఒక్కరైనా మాట్లాడిండా? ఎమ్మెల్సీలు ముగ్గురు లేరు. మరి చూడు చూడు అన్నట్టు ముగ్గురు ఎమ్మెల్సీలు లేని రోజు జీవో తీసుకొస్తే అనుమానం ఏమొస్తుంది? మీరు బయటికి వెళ్ళండి రా బాబు అని చెప్పినందుకే కదా. కొంతమంది ఎమ్మెల్సీలు లేఖలు రాసిండ్రు, టీచర్లు అధైర్యపడొద్దు, ఇది చాలా బాగుంది, భవిష్యత్తులో ఉపయోగపడుతుందని. ముప్పై రెండు మంది ఒక జీవో వల్ల ప్రభుత్వ ఉద్యోగులు చనిపోయిన చరిత్ర ఆ జీవోదే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు విడవకుండా కొట్లాడి రేవంత్లను ఇన్వాల్వ్ చేసి, భట్టి గారిని ఇన్వాల్వ్ చేసి, క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసే వరకు దగ్గరుండి క్యాబినెట్ సబ్ కమిటీ దగ్గర ఇంటర్నల్గా పదిసార్లు కూర్చొని ఇలా ఒక నెల రోజుల లోపల దాన్ని రూపుమాపి స్థానికత ఇప్పించే వరకు మేము పోరాడుతున్నామన్నా. మా నిబద్ధత చెప్పుకోవడానికి కాదు, వాస్తవాలు చెప్తా ఉన్నాం. డెఫినెట్గా మూడు వందల పదిహేడు జీవో వల్ల స్థానికత కోల్పోయిన వాళ్ళు presidential order two thousand twenty sorry two thousand eighteen one twenty four G O ప్రకారం వన్ టు సెవెంత్ లోకాలిటీ ఉన్న వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. అదేవిధంగా పదమూడు జిల్లాల్లో స్పౌజ్ బాధితులు ఎవరైతే మిగిలిపోయిందో ఇప్పటికీ వాళ్ళకు కూడా స్పౌజ్ హ్యుమానిటీ గ్రౌండ్లో ఇవ్వడానికి ప్రభుత్వం ఉంది. అనుకోకుండా పోర్టల్ ఓపెన్ చేస్తే యాభై తొమ్మిది వేల మంది అన్ననే సాక్ష్యం. నన్ను నేను గుర్తుపెట్టి ఏమన్నా నీవెందుకు వచ్చినావన్నా ఇది అన్న, నాకు ఆయన తెలియదు, ఏదో హెల్త్ మినిస్టర్ ఓఎస్డి అంటే పర్సనల్ అనుకున్నా అన్న, అన్న టిక్ టాక్ తయారైతే నిజంగా ఇప్పుడే కదా నన్ను అలా కూడా ఎక్కిరించిన నేను, నన్ను ఇంత మంచిగా తయారైనావని. ఎన్నిసార్లు వచ్చినామన్నా, ఎన్ని గంటలు కూర్చున్నామన్నా, ఐదు ఐదు గంటలు దామోదరం సార్తో కూర్చున్నాం. యాభై తొమ్మిది వేల అప్లికేషన్లు వచ్చినాయి. ఎప్పుడు తల్లిదండ్రికి కూడు పెట్టినోడు కూడా మా అమ్మ నాన్నకు బాగాలేదని సర్టిఫికేట్ పెట్టి పోర్టల్ ఎంట్రీ చేసిన. ఏం చేయాలి? దామోదరం సార్ నెత్తి పట్టుకున్నాడు, ఐదు సార్లు జ్వరం వచ్చింది ఆయనకు. కాబట్టి త్వరలో కూడా ఈ హ్యుమానిటీగా స్పౌజెస్ కానీ, మ్యూచువల్స్ కానీ, మెడికల్ ప్రియారిటీస్ కానీ, అంటే గవర్నమెంట్ జీవోలు ఇచ్చినటువంటి ఆ ఫోర్ ప్రియారిటీస్ ఎవరున్నా కూడా క్రమక్రమంగా. ఇంకొక విచిత్రం తెలుసా మీకు, మరి నేను I'm right are wrong, మీ డిపార్ట్మెంట్లో ఉందో లేదో కానీ టీచర్ డిపార్ట్మెంట్లో మన ముఖ్యమంత్రి గారు ఒక మెమో ఇచ్చిండ్రు నలుగురు ఐఏఎస్లు నేసి, ఇప్పటికీ కూడా ఎవరైనా వ్యాధిగ్రస్తులు మిగిలి ఉంటే ఎంప్లాయీస్లో వాళ్ళకి డిప్యుటేషన్ ఇద్దామని రేపు ఒకటో తారీఖు వరకు మాకు టైం ఇచ్చిండు టీచర్ల దాంట్లో. ఇన్ని వేల టీచర్లు అయినా కూడా మళ్ళీ సార్ ఏం చెప్పిండంటే అందులో ఎవరికైనా అవకాశం రాక ఇంకా ఇక్కడ ఇబ్బందులు పడుతుంటే మెడికల్ గ్రౌండ్స్లో వాళ్ళకి మనం డిప్యుటేషన్ ఇద్దాం, ట్రాన్స్ఫర్స్ చేద్దాం అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి. మనం ఏమి అడగలే ఇవన్నీ, నేను ఏదో ప్రభుత్వంలో అని చెప్పడం లేదు, వాస్తవాలు మీరు కూడా చర్చించుకోండి. ఎక్కడైనా ప్రభుత్వం ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తే అనుభవం ఉన్నాడు, lachi reddy ఉన్నాడు, అశ్వత్థామ ఉన్నాడు, నేనున్నా, మన కోదండరామ్ సార్ ఉన్నాడు, హరగోపాల్ సార్ ఉన్నారు, ఇంతమంది ఎవరు కూడా ప్రజల కోసమే వీళ్ళు పనిచేసేది. వీళ్ళందరూ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తాం అన్నా దీనివల్ల కొంత అన్రెస్ట్ వస్తుందంటే ఎవరైనా అన్రెస్ట్ కొని తెచ్చుకుంటారా? కేసీఆర్ లాగా తిక్కోడు కాదు మా రేవంత్ రెడ్డి, తొక్కుకుంటూ వచ్చినోడు, అన్రెస్ట్ అనేది తెచ్చుకోడు. కాబట్టి నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, ఇక్కడికి నన్ను ఆహ్వానించినందుకు ఖచ్చితంగా నేను ఇదొక పవిత్రమైనటువంటి జేఏసీ, అల్లాటప్ప జేఏసీ కాదు. మీ కార్య ఏదైతే సిద్ధి ఉందో ఖచ్చితంగా ముందుకెళ్ళి ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్ల కార్మికుల సంక్షేమానికి పట్టుబడి కట్టుబడి ఉంటుందని ఆకాంక్షిస్తూ, నిదానం వల్ల దాదాపు యాభై ఏడు వేల మంది పనిచేస్తూ ఉన్నారు. ఎవరు అవుట్సోర్సింగ్ మేనేజ్మెంట్ అంటే అవుట్సోర్సింగ్ ఏజెన్సీస్, ఏమన్నా ఏజెన్సీస్ ఉద్యోగాలు ఇచ్చేది, వేతనాలు ట్రెజరీకి వచ్చేది గవర్నమెంట్ ట్రెజరీ, తెలంగాణ గవర్నమెంట్. తెలంగాణ బిడ్డ ఆడ అవుట్సోర్సింగ్ పనిచేస్తుండు, జీతాలు ఇచ్చేవాడు మధ్యన ఏజెన్సీ. దాదాపు పద్దెనిమిది ఏజెన్సీల్లో పదిహేడు ఏజెన్సీలు ఆంధ్రలో ఉన్నాయి ఇప్పటికీ. నేను ముఖ్యమంత్రి గారికి గెలిచిన ఏమనే పది రోజుల్లో రిపోర్ట్ ఇచ్చిన, మన పిల్లలకు మనం పైసలు ఇచ్చుకుంటూ పదిహేడు మంది ఏజెన్సీలు కమిషన్ తింటుంటే ఇదేం లాభం? ఆల్మోస్ట్ అరవై మూడు ప్రభుత్వ శాఖలు ఉన్నాయి, మనమే ఇద్దాం. ఏజెన్సీలు కూడా రద్దు చేయబోతున్న ఏకైక వ్యక్తి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఏది ఏమైనా ఒక ప్రణాళిక అన్న ఒక మాట చెప్పిండు లచ్చన్న, మేము ఏదైనా కూడా ఒక నిపుణులతో ఎక్స్పర్ట్స్తో ప్రభుత్వానికి మంచి సూచనలు ఇచ్చే కార్యక్రమాన్ని ముందుకు చేపట్టినామని, డెఫినెట్గా ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గరికి వెళ్తాయి. ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ కొన్ని సక్సెస్ కాకపోయినా అన్రెస్ట్ అండ్ రైట్స్ అంటే మన హక్కులు కాపాడబడతాయి ఈ ప్రభుత్వంలో. అన్రెస్ట్ మనకు ఎక్కడ కూడా అశాంతి అనేది లేకుండా చూసే బాధ్యత ఈ జేఏసీ తీసుకుంటుంది. ఈ జేఏసీ మాటను రేవంత్ రెడ్డి గారు కూడా విశ్వసిస్తారని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు thank you అన్నండాలి.